అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాలు కూటమి నాయకుల ఆధ్వర్యంలో శ్రీ వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, విశేష పూజలు, అభిషేకాలు, నైవేద్యాలతో స్వామివారికి నివేదన అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని సంస్థ వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతుల సమక్షంలో కమల స్రవంతి శిష్య బృందంతో జానపద నృత్యాలు, కోలాటాలు, వరదాయిని సభ్యులతో వినాయకుని కీర్తనలు పాడారు. ఈ కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ముందుగా జనసేన నాయకులు భీమరశెట్టి చిన్ని చేతుల మీదుగా అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని సంస్థ వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతులను అలాగే వారి బృందాన్ని సాలువాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన తర్వాత మొదటిసారిగా జనసేన పార్టీ కార్యాలయంలో శ్రీ గణేష్ మహారాజ్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతున్నాయన్నారు. అందులో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయన్నారు. శ్రీ వరసిద్ధి వినాయక ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని, స్వామివారి ఆశీస్సులతో సిరి సంపదలు, సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. అదేవిధంగా అన్నమాచార్య వాగ్గేయ మహిళలు పార్టీ కార్యాలయంలో పార్టీ మీటింగ్లు అవి జరుగుతాయనుకున్నామని, కానీ ఎక్కడ దైవ కార్యక్రమం చేస్తున్నటువంటి మీ సంకల్పానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సంకీర్తనలతో, కోలాటాలతో ఆ స్వామివారికి సేవ చేసుకునే మహాభాగ్యం కలిగినటువంటి ఈ కూటమి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే మా కోలాటక సంకీర్తనలు ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇదే విధంగా ఈ రోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసి ఇలాంటి దైవ కార్యక్రమాలకు నాంది పలికిన కొణతాల రామకృష్ణ గారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆదిశక్తి ప్రియతనయ గజకరణ జగమునకే వేల్పుమయ శాంతవదన వక్రతుండ హేరంబ విఘ్నహరణ శరవణ భవ సహోదర పాపనాశన. హరి గోవింద.
మరి ఈ నవరాత్రిలో సందర్భంగా మా అన్నమాచార్య వాక్యవర్గాన్ని కుటుంబాన్ని ఆహ్వానించినటువంటి మన ప్రియతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారికి, అలాగే పెద్దలకు, ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా అనేక అనేక ధన్యవాదములండి. అసలు ఇలాంటి కార్యాలయాల్లో వినాయక చవితి రోజు మాత్రమే చిన్న వినాయకుని పెట్టుకొని పూజిస్తారనుకున్నాం, కానీ ఇక్కడ పార్టీ కార్యాలయంలో మాత్రం ఇంత పెద్ద మండపం ఏర్పాటు చేసుకొని స్వామివారిని తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలుగా కార్యక్రమాలు చేయడంతో పాటు ఆ కార్యక్రమాలకి ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క ఇన్ఛార్జ్ను కూడా వేసి ఎంతో భక్తి శ్రద్ధలతో మీరందరూ ఇలా సేవలు చేస్తుంటే చాలా చాలా ఆనందదాయకంగా ఉందండి. అంతేకాదు, ఈ కార్యాలయంలో ఏదో మీటింగ్లు అవి చేస్తూ ఉంటారు అనుకున్నాం, కానీ ఇక్కడ దైవ కార్యక్రమాలు కూడా చేయాలన్న మీ సంకల్పానికి మా అందరి తరఫున కూడా గట్టిగా హర్షధ్వనాలతో మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నామండి.
మన ప్రీతమ నాయకులు శ్రీ కొణతాల రామకృష్ణ గారిని ఈ ప్రాంత ప్రజలందరూ ఆశీస్సులతో అఖండ మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత మొట్టమొదటిసారిగా జరిగిన గణేష్ మహారాజ్ గణేష్ చవితి ఉత్సవాలు ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహించుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమానికి అనకాపల్లి మండలంలో ఉన్న అందరూ నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ వచ్చి సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. స్వామివారి ఆశీస్సులు కూడా మన నియోజకవర్గం పైన, మా ప్రీతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారి పైన ఉండి ఈ ప్రాంతం అభివృద్ధిలో వారి ఆశీస్సులు రావాలని, ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం.
అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మొత్తం కూటమి నాయకుల ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఆ భగవంతుడు వినాయకుడి యొక్క నవరాత్రి కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రతిరోజు ఒక వార్డు వాళ్ళు పూజలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు రేపు కూడా అనకాపల్లి మండలానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పూజలు నిర్వహించడం స్వామికి. ఈ రోజు పూజల్లో భాగంగానే అన్నమయ్య సంకీర్తన కూడా అనకాపల్లి మండల జన సైనికులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మా సోదర తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించుకొని సరదాగా అందరూ కూడా కాలక్షేపం చేస్తూ సద్ది కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే రేపు ఇదే అనకాపల్లి నియోజకవర్గ కార్యాలయంలో స్వామివారి పడి పూజ కూడా జరగబోతోంది. బుధవారం నాడు చాలా భారీ కార్యక్రమాలతో అనుపు మహోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించబోతా ఉన్నాం. ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని, ముఖ్యంగా అనకాపల్లి ప్రజల మీద ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.